Joint collector Suraj Ganori, R D O Madhulatha narasaraopet లోని స్పెషల్ శానిటేషన్ డ్రైవ్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోనెపూడికి చెందిన గ్రామస్తులు జాయింట్ కలెక్టర్ సూరజ్ ను కలిసి పడగాల అనిల్ కుమార్ అనే వ్యక్తి డ్రోన్లు, ట్రాక్టర్లు ఇప్పిస్తామని తమ వద్ద ఏడాదిన్నర క్రితం ముప్పై లక్షల రూపాయలు తీసుకుని మోసం చేశారని ఫిర్యాదు చేశారు. గ్రామంలో పగడాల అనిల్ మొత్తం రెండు కోట్ల రూపాయలకు పైగా వసూలు చేశాడని ఆరోపించారు. విచారణ జరిపి న్యాయం చేయాలని జాయింట్ కలెక్టర్ సూరజ్ ను గోనెపూడి గ్రామస్తులు కోరారు. బాధితుల వద్ద ఫిర్యాదు స్వీకరించిన జాయింట్ కలెక్టర్ విచారణ చేయిస్తామని హామీ ఇచ్చారు. గ్రామానికి చెందిన సుంకర బాలకోటమ్మ, నాగేశ్వరరావు, రామయ్య, లక్ష్మీదేవి, చెంచులక్ష్మి తదితరులు ఫిర్యాదు చేశారు.
మరి వాషింగ్ మిషన్లు, కార్లు కొని సరదాగా వాడు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు.
స్థలం ఇస్తా అని చెప్పి డబ్బులు తీసుకున్నారు. కాగితం కూడా ఇవ్వలేదు కమ్మా. కావాలని మాకు ఒకసారి సార్ని కలుదు కదమ్మా, ఆఫీస్కి వెళ్ళి అమ్మాయి
మన మెసేజ్.
ఒక్క నిమిషం అమ్మా. సార్ అతను చేసేది ఏంటంటే ఫస్ట్ హౌస్ పేర్లు ఇప్పిస్తానని పదిహేను వేలు కట్టుకుంటారు సార్. అది పాతిక వేలు వీళ్ళకి అకౌంట్లో వేస్తాడండి. తర్వాత ఎమ్మన్నా మళ్ళీ మీకు ట్రాక్టర్ రెడీగా ఉంది, మూడు లక్షలు ఇస్తే రాండి, మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడి చెప్తా.
దొంగ చెక్కులు. మీరు లోకేష్ చెప్పినా హరీంద్ర బాబు చెప్పిన చేసేది ఏమీ లేదు, పీకే వాళ్ళు కూడా లేరు అంటున్నారు సార్.
నవీను సార్ ఆఫీసులో ఉంటారు, ఫాలోఅప్ చేయి.
మాకు న్యాయం చేయకపోతే మాకు ఆత్మహత్య గురండి. ఇంకా న్యాయం చేయి కోరుకున్న వాడిని తీసుకురండి.
అన్యాయం కాదు, న్యాయమే చేయమంటున్నాం అండి. మేము న్యాయం కోరుకుంటున్నాము.
అసలు మీరు తీసుకొచ్చి న్యాయం చేయాలండి మీరు
అది ఎక్కడో సాటు ఉండి దొంగ మెసేజ్లు పెడుతున్నాడు.
అగర్తాలని పైన వేస్తున్నాడు. లోకేష్ వచ్చి ఏం బీగుతాడు, నరేంద్ర బాబు వచ్చి ఏం బీగుతాడు, మీ పార్టీ వచ్చిందా అని ఇంకా అన్యాయం
అని మాట్లాడుతున్నాడు.
మేము ఎక్కడో పొలం చేసుకొని బతికేవాళ్ళం అండి, రైతులని.
పైన వేస్తున్నాడు. పొలాలు పండక ఇంకా తిరగటానికి పిల్లలు చదువుకునే పిల్లలు అయ్యి
రెండు ఎకరాలు మూడు ఎకరాలు పొలం వేసుకొని బతికేవాళ్ళం.
మాది narasaraopet మండలం గోనిపూడి గ్రామం అండి. పగడాల అనిల్ కుమారు డ్రోన్లు, ట్రాక్టర్లు అవి ఇస్తానని మాకు ఆ డబ్బులు తీసుకొని ఏందని అడిగితే ఏం రెప్ప ఇవ్వట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు మాకు.
ఏ పని నేరాలు వేస్తున్నాడు.
మీ.
Police rural police rural rural police స్టేషన్లో కేసు పెట్టినా కూడా అప్పుడు ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు, సమాధానం ఏం చెప్పలేదు. ఇప్పుడు మమ్మల్ని మమ్మల్ని అతనే బెదిరిస్తున్నాడు. మీ మీద దావా వేసాను, మీ తొంభై లక్షలు కట్టాలి మీరు, అది ఇది మమ్మల్ని బెదిరిస్తున్నాడు. మా సంతకాలు ఫోర్జరీ చేసుకున్నాడు, మమ్మల్ని చాలా హింస పెడుతున్నాడు అండి.
దొంగ చెక్కులు ఇచ్చి దొంగ సంతకాలు.
దొంగ చెక్కులు ఇచ్చాడు, దొంగ సంతకాలతో ఫోర్జరీ చేసుకున్నాడు.
మీరు ఎవరు చెప్పి మీరు ఏం చేస్తారు,
మీ మీరు ఎవరికాడికి పోతే మిమ్మల్ని మమ్మల్ని ఏం బిగుతారు, నన్ను ఏం చేయలేరు, మీ ఎమ్మెల్యే ఏం చేయలేడు, మీ లోకేష్ ఏం చేయలేడు అని అని కూడా మెసేజ్లు పెడుతున్నాడు.
మీ పార్టీ.
ఎటనా కానీ గవర్నమెంట్ నా అధికారులు చర్య తీసుకొని మమ్మల్ని కాపాడమని మేము కోరుకుంటున్నాం, న్యాయం చేయమని చేస్తున్నాం అండి.
మాకు న్యాయం.
మేము.